కొద్దిగా ఇగోండి, ఈ ఒక రెండు ఫోటోలు చూడండి, తెలుస్తుంది. మీడియా మిత్రులందరూ ఇది కొద్ది జూమ్ చేయాలి. ఇటు చూడండి ఈ ఫోటో, ఇటు చూడండి. కూన రవి కుమార్ గారు ఎంత శుద్ధ పూసో పోసో తెలియజేసినటువంటి ఫోటోలు ఇవి. నీకు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయమన్నావు కదా, ఈవిడెవరు? ఈవిడ చెప్పు, నేను చెప్పను, మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నీ హైకమాండ్కి తెలియపో తెలియపోద్దు కానీ మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఈవిడెవరో. నువ్వు చెప్పు ఈవిడెవరో. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. నేను ఎందుకులే ఆవిడ పేరు చెప్పడం అని చెప్పట్లేదు, ఆవిడ అందుకే ఆవిడ ఫేస్ని బ్లర్ చేశాను, ఆవిడ కుటుంబాన్ని ఎందుకు బయట పెట్టాలని చెప్పేసి. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. ఈవిడ ఏం చేసావు నువ్వు? తీసుకెళ్ళి ఒంటిమిట్ట ఆలయంకి తీసుకెళ్తావా? చూడండి, ఒంటిమిట్ట ఆలయానికి తీసుకెళ్ళాను. ఆ డేట్ కూడా చెప్తాను నేను. ఆలయ మర్యాదలతో ఒంటిమిట్ట ఆలయానికి నువ్వు తీసుకెళ్తావా? తీసుకెళ్ళి పూజలు చేయిస్తావా? అక్కడ రాసింది చూడండి, ఒంటిమిట్ట అంటే అన్నమయ్య జిల్లా పేపర్లో వచ్చింది ఈ న్యూస్ అనేది. ఏమని వచ్చింది? ఆంధ్ర భద్రాద్రిగా భద్రాద్రిగా విరజిల్లుతున్నటువంటి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి గురువారం ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అర్చకులు ఎమ్మెల్యేను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి బాలాయ బాలాయం బాలాయంలోకి తీసుకువెళ్లి సీతారామ లక్ష్మణ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు సిబ్బంది ఎమ్మెల్యేను సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించి అందజేశారు. ఈవిడ మీ కుటుంబ సభ్యురాలా? తీసుకెళ్ళావా లేదా? ఈవిడెవరు, ఈవిడ పేరేంటి అని నువ్వు చెప్పు. ఇప్పుడు మేమెవరం చెప్పం, దీని మీద ఏం చెప్తావు నువ్వు మాట్లాడు. ఇంకా ఇంకో ఫోటో చూడండి, ఈవిడ ఫేస్ కూడా నేను బ్లర్ చేశాను. ఇది చూడండి, ఈ ఆయన కూన రవి కుమార్ గారు చెయ్యి ఎక్కడ వేసారో చూడండి, ఆవిడ భుజం మీద. ఆవిడెవరు? ఆవిడ ఒక భర్త చనిపోయిన ఒంటరి మహిళ కాదా? నువ్వు చెప్పు ఈవిడ పేరేం పేరు? భర్త చనిపోయిన ఒంటరి మహిళ కాదా ఈవిడ? ఈవిడ పేరేంటి నువ్వు చెప్పు, ఎక్కడికి తీసుకెళ్ళావో చెప్పు, ఈవిడతో నీకున్న సంబంధం ఏంటో చెప్పు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయంటే ఇవే ప్రివిలేజెస్. నువ్వు తీసుకువెళ్ళి నీకు ఎమ్మెల్యేగా కలిగిన ప్రివిలేజెస్ని తీసుకెళ్ళి ఒంటిమిట్ట ఆలయానికి ఎవరెవరినో కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపాల్ని తీసుకెళ్ళి, అలాగే నీకు ప్రివిలేజ్ ఉందని చెప్పేసి ఒక ఆడదాని ఒంటి మీద చెయ్యేసి, భుజం మీద చెయ్యేసి ఎక్కడికి తీసుకెళ్ళావు?
వీటికి సమాధానం కూన రవికుమారే చెప్పాలి. ఇప్పుడు వీళ్ళెవరు, వీళ్ళకున్న సంబంధం ఏంటి, వీళ్ళని ఎలా తీసుకెళ్లారు అంటే, కేజీబీవీ ప్రిన్సిపాల్ నువ్వు తీసుకెళ్తావు, నువ్వు అడిగిన దానికి ఒప్పుకుంటే గుడ్లకున్న టూర్లకి తీసుకెళ్తావు, ఒప్పుకోకపోతే కంచెలకి ఇచ్చాపురం ట్రాన్స్ఫర్ చేసేస్తావు, అంతే కదా. తెలుసు, ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, నీ కుటుంబ సభ్యులకు కూడా ఆ విషయం తెలుసు.
ఇందులో వాడికి ఏం తప్పు కనిపించిందండి? కామం కామ పిశాచ నా కొడుక్కి. She my sister. ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి స్థాపించినటువంటి ఆ వంజంగి గ్రామంలో, వంజంగిపేట గ్రామంలో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబం గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ వాళ్ళ హస్బెండు ఆమె సర్పంచ్గా ఆ గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి ఇటువంటి దిగజారుడు పనికి మాలిన వాళ్ళు చేసేటటువంటి అభియోగాల్ని నేను ప్రపంచానికి, వాడికి కాదు నా సమాధానం, ప్రపంచానికి చెప్పాలని నేను వాడు పెట్టినటువంటిది ఒక చిన్న పిల్ల, ఆ ఫోటో పెట్టి ఒక మైనర్ గర్ల్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి? మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి? ఈరోజు అక్కడ ఉన్నది ఇది ఒంటిమిట్ట దేవాలయంలో ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా వెళితే ఆశీర్వచనానికి వెళ్ళేటప్పుడు, ఎమ్మెల్సీ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తారు. మాకు మాతో ఎవరు వచ్చినా అందరూ కూర్చుంటారు, అందరికీ ఆశీర్వచనం ఇస్తారు. ఏ ఇక్కడ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవరెవరితో వచ్చే వాళ్ళందరికీ కూర్చోబెట్టి ఆశీర్వచనం ఇవ్వరా అంటే, మరి పండగలకి వెళ్ళేటప్పుడు పక్కన కూర్చుంటామే, లేదు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూర్చుంటామే, లేదు సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు కూర్చుంటామే. వాటినన్నింటినీ ఈ దుర్మార్గుడు, ఈ వక్రబుద్ధి కలిగినటువంటి వాడు తప్పుడు భాష్యాలు చెప్తాడా? అక్కడ ఉన్నది ఒక కుటుంబం. ఆ రోజు ఒక పాతిక మంది, ఎంతమంది ఉన్నారు? పాతిక మంది ఆ రోజు ఒంటిమిట్ట దేవాలయానికి. They are from Hyderabad, నలుగురు చెన్నై, సంబడి ఫ్రమ్ మన శ్రీకాకుళం, ఎంతమంది వచ్చారే. ఇది నేను అడుగుతా ఉన్నాను, ఒంటిమిట్ట అనేటటువంటిది ఒక దేవాలయం. దేవాలయం సన్నిధిలో, దేవుడు సన్నిధిలో వాడికి ఏం కనిపించిందో, వాడి వక్రబుద్ధికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి?
నేను మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి పనికి మాలిన వెధవలు ఎప్పటికైనా మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. కూన రవి కుమార్ అంటే నాకు ప్రాణం ఇచ్చే వాళ్ళకి ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తిని. ఒక సమస్య అంటూ నా దగ్గరికి ఎవరు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, ఏ సమయంలో వచ్చినా ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ సమస్య కోసం పోరాడేటటువంటి వ్యక్తిని. అది కులానికి, మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ అతీతం. అటువంటి దానికి వాడు ఎవడసలు నన్ను విమర్శించడానికి వాడు కూడా అర్హత ఏంటి? ఇటువంటి కామ పిశాచులకు, కామ కామ రోగులకి ఆ వైసీపీ పార్టీ పుట్టినిల్లు. నేను అడుగుతా ఉన్నాను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులకి, అటువంటి పనికి మాలిన వెధవ వెనక రేపు మీరు ప్రయాణం చేస్తే, మీరు ఎవరైనా వెళ్తే మరి మిమ్మల్ని ఏ రకంగా భావిస్తుంది ఈ సమాజం? ఏ రకంగా భావించాలి? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి వాటికి వక్ర భాష్యాలు చెప్పినటువంటి నీ తా నీ చాతి నీచమైనటువంటి నీ వ్యక్తులకి ఇదే ఉంటే, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా రేపు ఇటువంటి వెధవల వెనక నైతిక విలువలు లేనటువంటి వాళ్ళు, కుటుంబ విలువలంటే తెలియనటువంటి వాళ్ళు, కుటుంబ గౌరవాలంటే అవగాహన లేనటువంటి వాళ్ళు, అసలు కుటుంబమే లేనటువంటి వాడు, ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరి మల్లారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నేను వైసీపీ మహిళా ప్రజా ప్రతినిధులు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా మీ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా కూడా అనేక మంది మీరు కూడా దైవ దర్శనాన్ని తీసుకెళ్తారు. మరి ఇలాంటి నీచుడు మీ పార్టీలో ఉంటే మీకు కూడా ఇలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఈరోజు చెప్పాలి, మహిళా ప్రజాప్రతినిధులందరూ చెప్పాలి, నేను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు ఆ పనికి మాలిన వెధవకి చెప్పులతో కొట్టండి. మీరు చెప్పుతో కొట్టినా వాడికి సిగ్గుండదు.